మనకి పెద్ద పెద్ద మొక్కలు హెల్దీగా దొరికే అవకాశం ఉందనుకోండి, మనకు కొంచెం రూపాయి ఖర్చు ఎక్కువైనా కానీ అటువంటి పెద్ద పెద్ద మొక్కలు మనం నాటుకున్నాం అనుకోండి, చక్కగా మనకి త్వరగా దిగుబడి వచ్చేస్తుంది కదండి. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూద్దామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇక్కడ చూసారా పెద్ద పెద్ద మొక్కలు. ఇవి ఈ పాట్ సైజుని 21 by 21 అంటారు. పూతతోటి పిందెలతోటి ఉన్న మొక్కలు తెచ్చామండి Yerra gardens అన్న ఈ స్థలంలో వేయడం కోసం. ఇలా అసలు ఎక్కడ కొన్నాము ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తానండి.
ఇక్కడ చూసారా, 7 మొక్కలండి ఇవి, పెద్ద పెద్దవన్నమాట. శివాంజనేయ నర్సరీ అని వీరవరం అని లోపలికి ఉంటుందండి. అంటే కడియపు లంక వెనక్కి వస్తుంది అనమాట. అక్కడికి వెళ్తేనండి మనకి పెద్ద పెద్ద మొక్కలు దొరుకుతాయి. అంటే మనకి రోడ్డు పక్కన ఉండే, హైవే పక్కన ఉండే శివాంజనేయ నర్సరీలో చిన్న చిన్న మొక్కలు ఉంటాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద మొక్కలు, అంటే 21 బై 21 కుండీలే ఇక్కడ ఎక్కువ వాళ్ళు డెవలప్ చేస్తారండి. అన్ని రకాల మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ ఉంటాయి. కాకపోతే పళ్ళ మొక్కలకి మాత్రం ఈ నర్సరీ చాలా ఫేమస్ అండి. అందుకని మేము ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తూ ఉంటాము. ఇక్కడ జామ వెరైటీ, అలాగే మేము 7 రకాలని చెప్పాను కదండి. దానిమ్మ, జామ, apple bear red, water apple red, అలాగే నారింజ, పనస, దానిమ్మ, ఈ వెరైటీస్ అన్నీ తీసుకున్నామండి. ఇది చెప్పాను కదా ఆల్రెడీ మీకు, 21 బై 21 సైజు కుండీలు అనమాట. మనకి 50 కేజీల కుండీలు అని అంటారటండి. మేము కారులో తీసుకెళ్ళడం కష్టం అని చెప్పేసి ఇక్కడ ఆటో కావాలి అని అడిగితే వాళ్ళే పురమాయించేశారండి ఈ నర్సరీ వాళ్ళు. ఇది స్వీట్ వెలగటండి. ఆల్రెడీ మేము వెలగ వేసాం అక్కడ, అందుకని వెలగ వెరైటీ ఏమీ తీసుకోలేదు. ఇవి మొక్కలన్నీ కూడా మొయ్యడం కష్టం కాబట్టి అండి ఈ లారీ, ఈ టాటా ఏస్ వెహికల్ దగ్గరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కించేసుకుంటూ వాళ్ళు వచ్చారండి. ఇదిగోండి కర్ర పెట్టారనమాట అడుగున, బరువు కాయటం కోసం. అలా కర్రతోటండి జాగ్రత్తగా తీసుకొచ్చేసారు. Yerra gardens స్థలంలో మట్టి అది పెద్ద క్వాలిటీగా ఉండదు కదండి, అందుకని కొంచెం అటువంటి పరిస్థితుల్లో కూడా నిలదొక్కుకోగలిగే వెరైటీసే వాళ్ళని కావాలని అడిగామండి. అలాగే వాళ్ళు కూడా కొంచెం కొంచెం బండగా బ్రతికే మొక్కలే మాకు ఇచ్చారనమాట. ఈ మొక్కలన్నీ సెలెక్ట్ చేసుకోవడం, తెచ్చుకోవడం చూస్తుండగానే సాయంత్రం అయిపోయిందండి. మేము బయలుదేరిపోయాం, మాతో పాటు మొక్కలు బయలుదేరిపోయినాయి కదండి. ఇదిగో చూడండి చక్కగా ఎలా ప్రయాణం చేస్తున్నాయో మా రాజమండ్రి రోడ్ల మీద. మాకైతే భలే సరదాగా అనిపించిందండి మాతో పాటు ఈ మొక్కలు కూడా అలా ప్రయాణం చేస్తూ రాజమండ్రికి రావటం.
డైరెక్ట్గా ఇక సైట్ దగ్గరికి వెళ్ళిపోయామండి. ఈ లారీ అతను ఎంత తీసుకున్నాడు అన్నది చెప్పలేదు కదండి మీకు. అదేనండి, లారీ అంటే టాటా ఏస్. అతను 1100 ఛార్జ్ చేశారండి. ఎందుకంటే ఇది కొంచెం ఊరికి చివరన అడవిలాగా ఉంటుంది కదా, అందుకని. ఇక్కడ మేము ఆల్రెడీ గోతులు తీసేసి ఉంచామండి. మ్యాక్సిమం అక్కడ చేర్చాలని ప్రయత్నం చేశా కానీ అది చాలా బరువు ఉండడంతో ఒకటి రెండు కుండీలు పెట్టగలిగాము. మిగిలినవన్నీ మెల్లిగా ఇక్కడ ఈ సైట్లోనే ఒక చోటకి చేర్చేసండి. ఇక అతన్ని పంపించేసాము. ఇక మేము కూడా ఇక ఇప్పుడు నాటడం అది కుదరదు కదండి, ఇంక వదిలేసాము. వదిలేసి కొద్దిగా నీళ్లు వేసేసి ఇంటికి వెళ్ళిపోయామండి. ఆ తర్వాత ఒక 2 రోజులు పోయాక మా సతీష్ వచ్చాడండి. ఇక సతీష్ వచ్చాడు అంటే ఇంకా టకటక మనకి ఒక సిస్టమేటిక్గా అయిపోద్దండి పని. ఆల్రెడీ గోతులు తీసామండి, 7 మొక్కలు కావాలి అనుకుని, అంటే ఎక్కడెక్కడ వెయ్యాలి ఏంటి అన్నది ముందే మేము సెలెక్ట్ చేసుకున్నామండి. ఇక్కడ సపోటా అనమాట. ఈ వెరైటీని కాలాబట్టి అంటారండి. ఎప్పుడు కాయలు కాస్తుందండి, చాలా స్వీట్గా ఉంటాయి. మీకు అన్ని రకాలుగాను ఆ వాతావరణానికి ఏంటి దేనికైనా సరే ఇబ్బంది ఉండదు అని ఆ వెరైటీ ఇచ్చారు. ఇక్కడ మామిడి చెట్లు అవి ఎక్కువ ఉన్నాయి కదండి. అంటే ఆల్రెడీ కొట్టించేసిన వల్ల మీకు కొంచెం ఖాళీగా కనిపిస్తుంది కానీ లేకపోతే మామిడి చెట్లతోటే చాలా వరకు నిండిపోయి ఉంటుందండి. ఆ టేకు మొక్కలతోటి ఆ ఉన్న ప్లేస్లో కొంచెం ఎండ తగిలే ప్లేసు మేము సెలెక్ట్ చేసుకునండి. ఇలాగ ఈ మొక్కలు పళ్ళ మొక్కలు వేస్తున్నాం అనమాట. ఇది ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, ఇవి మేకల ఎరువులో డెవలప్ చేసండి. దాంట్లో OWDC అలాగే వ్యామ్ లిక్విడ్ ఇవన్నీ వేసి అవి కొంచెం కొంచెం వేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు పాపం హాయిగా పెరుగుతూ వచ్చిన మొక్కలండి ఇవి. ఒక్కసారిగా ఈ నేలలో డైరెక్ట్గా వేసేసాం అనుకోండి, ఆ సారం అది ఏమీ లేకండి ఆ మొక్కలు కూడా ఇబ్బంది పడిపోతాయి కదా. అందుకని చెప్పేసి మేము ముందుగా ఈ ఎరువులు ఇవన్నీ వేసండి అప్పుడు జాగ్రత్తగా నాటుతున్నాం అనమాట. ఇప్పుడు మనం ఇటువంటి పెద్ద పెద్ద మొక్కలు నాటేటప్పుడు మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, ఇదే కాదండి, పెద్ద మొక్క కానీ చిన్న మొక్క కానీ అవి కదలకుండా నాటాలటండి. అటు కింద మట్టి ఉంది కదండి గడ్డ, ఆ గడ్డ అస్సలు కదలకూడదట. అంటే వేరుకి గాలి తగలకూడదటండి. అది మాత్రం మనం ఏ మొక్క నాటినా కూడా ఆ జాగ్రత్త మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చీమలు కూడా ఎక్కువేనండి. ఆ చీమలు కూడా ప్రయాణం చేస్తూ వచ్చేస్తున్నాయి. మేము కొంచెం గోతులు తీయడానికి అది ఆ నేల అది తవ్వేసరికండి ఆ హడావుడికి అవి బయటకు వచ్చేస్తున్నాయి. జాగ్రత్తగా పెడుతున్నాడండి సతీష్ కదలకుండా. అలాగా పెట్టేశాకండి కొంచెం వంకర టింకర్లు ఉన్నా కానీ ఇప్పుడే సెట్ చేసే బాబు, మళ్ళీ మొక్క ఎదిగిన తర్వాత కష్టం కదా అని చెప్పేసి చెప్తున్నాము. ఇదిగోండి చక్కగా చిట్టి చిట్టి పూలు పిందెలు భలే ఉంది కదండి మొక్క. కొంచెం కర్రది వేసి కట్టించేద్దాము, అంటే కొంచెం వంకరగా వచ్చింది కదండి. ఎందుకంటే మొక్క ఎదిగిన తర్వాత మళ్ళీ అదే అలాగే ఉండిపోతుందండి. అందుకని చెప్పేసి మనం మొక్కలు చిన్న చిన్న మొక్కలు కానీ నాటుకుంటున్నప్పుడు అవి ముందుగా మనం చక్కగా సెట్ చేసేసుకుని ఆ కర్రలు అవి కూడా కరెక్ట్గా కట్టుకునండి పెట్టేసుకుంటే ఆ రేపొద్దున్న ఆ మొక్కలు ఆ వంకర టింకర ఏమీ లేకుండా స్ట్రైట్గా పెరుగుతాయి. అలాగే ఇప్పుడు చెప్పాను కదండి మీకు, ఆ మట్టిగడ్డ కదలకుండా జాగ్రత్తగా ఉంచండి. ఆ చుట్టూ మట్టి కూడా మనం ఆ వేరుకి ఏమి గాలి తగలకుండా నొక్కేయాలండి. ఇలా కాళ్ళతోటి గట్టిగా నొక్కేస్తున్నాడు అనమాట సతీష్. ఆ తర్వాత వాటరింగ్ కూడా ఇంపార్టెంటే అండి. మనం వెంటనే వాటరింగ్ చేసేయాలి. అంటే అది వర్షాకాలం అయితే పర్లేదు కానీ లేకపోతే మాత్రం వాటరింగ్ చేసేయాలి. మేము ఈ మొక్కలు అవి నాటడం కోసం ఈ పెద్ద పెద్ద పాట్స్లో తెచ్చాం కదండి, వాటికి మళ్ళీ మేము వాటరింగ్ చేయలేదండి. తెచ్చిన రోజునే చేసాము. ఆ తర్వాత మధ్య 2 రోజులు కూడా చేయకుండా అలా ఉంచేసాం. ఎందుకంటే మళ్ళీ తడి చేసిన దగ్గర నుంచి ఆ మొక్కలు కదిలిపోతాయి కదా అని చెప్పేసి అలాగే ఉంచేసాం. ఇవాళ మాత్రం ఫుల్గా వాటరింగ్ పెట్టేస్తున్నాం అండి, నాటాం కదా.
మా సతీష్ చూడండి ఎలా మోసుకొచ్చేస్తున్నాడు ఆంజనేయ స్వామి లాగా. గులాబ్ జామ పింక్.
మామూలుగా మనం నర్సరీస్ నుంచి మొక్కలు తెచ్చామనుకోండి, అవి కనీసం 1 వీక్ పాటైనా మన వాతావరణానికి సెట్ అయ్యేలాగా రీపాట్ చేయకుండా ఉంచేయాలండి. అటువంటిది ఇక్కడ మేము వెంటనే రీపాట్ చేసేస్తున్నాము అంటే కారణం ఇక్కడ ఈ వాతావరణం అదంతా కూడానండి. మొన్నటిదాకా వర్షాలు, మళ్ళీ వేడి స్టార్ట్ అయిపోయిందండి. ఆ మొక్కలు అలాగే ఉంచేసాము అంటే అవి మళ్ళీ డల్ అయిపోతాయి అని ఈ 2 రోజులు కూడా వాటరింగ్ చేయకపోవడానికి రీజన్ చెప్పాను కదా మీకు. ఆ మట్టి తడిగా ఉందనుకోండి, మనం ఎలా ఓపెన్ చేసినప్పుడు ఇలా గట్టిగా పట్టుకున్నప్పుడు విడిపోతుందండి. అందుకని చెప్పేసి మనం వాటరింగ్ చేయకుండా ఉంచడంతో ఆ గట్టిగా ఆ గడ్డ కదలకుండా ఉందన్నమాట, ఆ మట్టి అంతా బిగిసిపోయినట్టు. అందుకని ఇలాగ మీరు పెద్ద పెద్ద మొక్కలు రీపాట్ చేసుకుందాం అనుకున్నప్పుడు ఒక 2 రోజుల పాటు వాతావరణ పరిస్థితులను బట్టండి, మరి ఎండాకాలం అయితే ఒక రోజు చాలు, నీళ్లు అది వేయకుండా ఉంటేనండి ఆ గడ్డ అంతా కదలకుండా చక్కగా మనం ఆ వేరు వ్యవస్థ కదలకుండా మొక్కల్ని నాటేసుకోవచ్చండి. ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాం అనమాట నీళ్లు. ఒకసారి ఆ తడి కింద చేసేసండి, అప్పుడు మళ్ళీ మట్టి కప్పేస్తున్నాం. అంటే కొన్ని కొన్ని మొక్కలు డల్ అయిపోయినట్టు అయిపోయినాయండి, అందుకని కొన్ని కొన్ని వాటికి ఇలా వెంటనే వాటరింగ్ చేసేస్తున్నాము. ఎండ తగిలే ప్లేసు, ఎక్కువ ఎండ ఏ మొక్కకు అవసరం, ఇవన్నీ చూసుకునండి మేము ముందే గోతులు అవి తీసేసుకోవడంతో పని సులువైపోతుందండి. లేదంటే మనకి ఇప్పుడు ఎక్కువ ఎండ కావాల్సిన రేగు లాంటివి కొంచెం నీడ తగిలే చోట వేసామనుకోండి, అవి సరిగ్గా పెరగవు కదండి. ఇది దానిమ్మ, ఈ పక్కనే మామిడి చెట్టు అది ఉంది. ఒకవేళ రేపొద్దున్న మామిడి చెట్టు పెద్దగా ఎదిగినా కూడా దీనికి వచ్చే ఎండ సరిపోతుంది అన్నట్టుగా ఇక్కడ మేము దానిమ్మ సెట్ చేసామన్నమాట. ఇలాగా మేము 7 మొక్కలు తెచ్చామండి. అంటే ఎందుకంటే పట్టడానికి ఎంత ఖాళీగా కనిపిస్తున్నా కానీ ఇవన్నీ కొంచెం పెరిగాయి అనుకోండి, వాటన్నిటికి కూడా సరిపడా గాలి వెలుతురు ఇవన్నీ తగలాలి కదా. అందుకని మరీ మరీ దగ్గరగా వేసేయకుండానండి కొంచెం డిస్టెన్స్ అది ఉండేలాగే మొక్కలు చూసుకుంటున్నాము. ఇదిగోండి బార్బడాస్ చెర్రీ, ఇది టెర్రస్ గార్డెన్లో పెరుగుతున్న మొక్కని తీసుకొచ్చేసాను కదండి. ఆల్రెడీ మీకు నేను వీడియో షూట్ చేసి పోస్ట్ చేశాను. అలాగే ఇక్కడ తల్లేశ్వరి అండి. ఇక్కడ పాములు ఎక్కువ తిరుగుతాయి కదా, అందుకని తల్లేశ్వరి. ఇక్కడ కూడా ఇది మనకి వాక్కాయ మొక్క అండి. ఇది పెద్దగా కాయట్లేదు, చెప్పాను కదా, రెండే రెండు కాయలు కాసిందండి. మీరు ఆ పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. అందుకని దాన్ని కూడా తీసుకొచ్చేసానండి టెర్రస్ గార్డెన్ నుంచి. ఇక వెలగ, చింత, మారేడు ఇవన్నీ ఆ మొక్కలు నిండిపోయినాయి. ఇంక ఈ పళ్ళ మొక్కలు కూడా ఫైనల్గా వేసేసి ఇంకా ఆపేద్దాము అన్నట్టుగా సెలెక్టివ్గానే తెచ్చామండి. ఇది పనస పింక్ అండి. అంటే మేము పెద్ద పెద్ద కాయలు వద్దు మాకు, ఎందుకంటే పెద్ద సైజు అనుకోండి పనసకాయలు, అది కొయ్యడము కష్టమే, ఎక్కువ తొనలు వచ్చేసాక అవి ఖర్చు పెట్టుకోవడము కష్టమే. అందుకని చిన్న కాయలు కాసేలా చాలంటే పింక్ వెరైటీ అండి. ఇది బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది అని ఇచ్చారు. ఆ మొక్క కూడా భలే ముద్దుగా ఉంది కదండి. ఇక్కడ ఇంకొక మొక్క, ఇలాగ అన్నిటికి కూడా ముందు ఆ గోతులన్నీ కప్పడిపోయినా కానీ మాకు మార్కింగ్కి మాత్రం ఈజీగా ఉందండి. ఎందుకంటే మనకి ఒక పని స్టార్ట్ చేసినప్పుడు అన్నీ ఒకటేసారి అంటే మనకి తెమలదు కదండి. అందుకని ఇలాగ ముందుగానే కొంచెం ఎంతో కొంత ప్రిపేర్డ్గా ఉంటే కనుక మనకి ఈజీ అయిపోతుంది కదా. ఇలా ప్రతి కుండీకి కూడా మేము ట్రైకోడర్మా విరిడి కంపల్సరీ వేస్తున్నామండి. ఇది రేగండి. రేగు చూసారా, పాపం దీనికి నీళ్ళు ఎక్కువ కావాలండి. అంటే వర్షాభావాన్ని తట్టుకుంటుంది, కాకపోతే ఆ నీళ్లు లేకపోవడంతో ఆకులు ముడుచుకున్నట్టు అయిపోయాయండి. ఆ వెనకాల ఉన్న బ్యాక్ సైడ్ కలర్ అనమాట ఎండిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. మేము వెంటనే దీనికి 2 బకెట్లు నీళ్ళు వేసేయాలి అని చెప్పేసి ముందు ఆ మొక్క కూడా తడిచేలాగా వేద్దాము, పైనుంచి కూడా వేసామన్నమాట అండి ఈ మొక్కకి. మామూలుగా అన్ని మొక్కలకి అయితే నేల మీదే వేసేసి ఊరుకున్నాము, దీనికి మాత్రం పైనుంచి కింద వరకు శుభ్రంగా తడిపేసామండి దీన్ని. ఎందుకంటే పాపం బాగా వడిలిపోయినట్టు అయిపోయింది కదండి. మొదటగా నారింజ నాటామండి. ఇక ఆఖరణ ఇప్పుడు నాటేది జామ. ఈ జామ 49 వెరైటీ అండి. తాయి వెరైటీ తీసుకోమన్నారు. ఈ తాయి పింకు ఎక్కువ పురుగు వచ్చేస్తుందండి, అందుకని వద్దన్నాము. ఇక్కడండి ఇప్పుడు మొక్కలకి మీకు మామూలుగా డిస్టెన్స్ చూపిస్తున్నాను. కనీసం ఒక 10 అడుగులు దూరం ఉండేలాగా చూసుకున్నాం అనమాట అండి. జిగ్జాగ్ టైప్లో, అంటే స్ట్రైట్గా కాకుండా జిగ్జాగ్ టైప్లో ఉండేలాగా. చూసారా వాతావరణం చూస్తుండగానే ఎండ పెరిగిపోయిందండి. మొత్తానికి మా మొక్కల పని పూర్తయిపోయింది. ఎన్నో కొంచెం వర్షం పడితే బాగుండండి. మనం ఎంతలా నీళ్లు పోసినా కానీ ఆ మొక్కలకి న్యాచురల్గా ఆ వర్షం నీరు ఆ సాటి రాదు కదండి.
ఈ మామిడి చెట్లు అవి చూసారా చక్కగా చిగురిస్తున్నాయి. మామిడి చెట్టుకి పక్కనే ఉన్న టేకు చెట్టు కొట్టేసామండి. ఎందుకంటే పక్క పక్కనే ఎక్కువ చెట్లు అయిపోయినా కానీ ఏ చెట్టు కూడా సరిగ్గా ఎదగదు కదండి. అందుకని ఆ చెట్టు కొట్టేసాం అనమాట, టేకు మొక్క. పనిలో పని ఈవేళ ఆ టేకు మొక్క కొట్టేయడం, ఈ 7 మొక్కలు నాటేయడం అంతా ఫినిష్ అయిపోయిందండి. ఇక్కడ ఇదివరకు ఎప్పుడో వేసిన మొక్క అండి, నారింజ అనమాట. ఎలా ఉందో చూడండి, ఈ వాతావరణానికి, ఎండలకి, ఆ నేల సారానికి. అందుకని దానికి కూడా కొంచెం ఏదన్నా పోషణ చేద్దామని చుట్టూ తవ్వామండి. ఇవి మామూలు రేగు మొక్కలండి. అంటే వడియాలు అవి పెట్టుకుంటాం కదండి, ఆ రేగు అవి కూడా నాటుతాము. అంటే నేను ఇవి జస్ట్ రేగు విత్తనాలు అవి వేసండి డెవలప్ చేసిన మొక్కలు అనమాట. ఓ 3 మొక్కలు తెచ్చాము. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అంతా కూడా డ్రైగా ఉంటుంది కదండి, మట్టి సారం కూడా ఉండదు. ఈ రేగు లాంటివి అయితే ఎలా అయినా బతికేస్తాయి కదా అని ఆ రేగు కూడా నాటుతున్నామండి. 3 మొక్కలు. వాటికి కూడా కొద్ది కొద్దిగా ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, ఈ పోషకాలన్నీ ఉన్నాయి కదండి, ఆ పశువుల ఎరువు ఇవన్నీ కలిపేసి ఉంచాం కదా, అవి కొద్దిగా వేసేసండి. ఇలా 3 మొక్కలు నేను తీసుకొచ్చినవి వేసేస్తాం అనమాట. ఎందుకంటే అండి మనకి ఎంత పోషణ చేసినా కానీ కొన్ని కొన్ని మొక్కలు ఆ వాతావరణానికి తట్టుకుని బతకడం కష్టం. అయినా మా ఆశ కొద్దీ ఏవో వేసేసామనుకోండి, ఇటువంటి బండ మొక్కలు కూడా కొన్ని వేసామనుకోండి, మనకి పని తగ్గుతుంది కదండి, ఎంతో కొంత ఫలసాయం దక్కినట్టు ఉంటుంది కదా. అందుకని ఈ రేగు మొక్కలు కూడా తీసుకొచ్చాము. ఇది మామూలుగా నర్సరీస్లో కొనడానికి దొరకలేదండి, అందుకని నేనే విత్తనాలతోటి నాటిన మొక్క అనమాట. చాలా ఫాస్ట్గా పెరిగిపోయినాయండి. జస్ట్ ఒక 2-3 మంత్స్ అవుతుంది అంతే నేను విత్తనాలు వేసి. మామూలు చిన్న రేగండి ఇది. కొనాలి అంటే ఈ పళ్ళు కూడా సరిగ్గా మనకి దొరకట్లేదు. ఇలా మొత్తం ఈ మొక్కలన్నీ వేసేసాకండి. ఇదండి నారింజ మొక్క, మీకు ముందు చూపించానో లేదో. ఈ నారింజ మొక్క ఈ పెద్ద పళ్ళ మొక్కల చుట్టూ మట్టి తవ్వడంతో గుల్లగా ఉంది కదండి కొంచెం, అందుకని అక్కడ ఆకుకూరలు విత్తనాలు వేసేద్దాము. ఈ మొక్కలకి నీళ్లు వేసినప్పుడు ఆ ఆకుకూరలు కూడా మొలిచినాయి అనుకోండి, మనకి ఉభయతారకం కింద అటు ఈ పెద్ద మొక్కలు పెరుగుతూ ఉంటాయి, పక్కనే ఆకుకూరలు అంటే తోటకూరను గోంగూర అండి, ఈ 2 రకాలు విత్తనాలు తీసుకొచ్చాను. అవి కొద్ది కొద్దిగా చల్లేస్తున్నామండి. ఈ నారింజ కొంచెం పులుపు ఉంటుందండి, కాకపోతే పెద్దగా ఉంటుంది కాయ, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నాడు, అందుకని తీసుకున్నామండి. ఈ తోటకూర కొంచెం అడవి తోటకూరలాగా చాలా పెద్దగా పెరుగుతుందండి. ఇది మా కజిన్ వాళ్ళ ఇంట్లోంచి తెచ్చానమాట. చాలా పొడవుగా ఒక 4-5 అడుగుల స్తంభాల కింద పెరిగిపోతున్నాయి. ఇంకా అవే పడి అవే లేచిపోతున్నాయి, ఈ పిచ్చి మొక్కల కింద వచ్చేస్తున్నాయి. ఇంక మాకు ఎక్కువైపోయి మేము అవంతా కట్ చేసేసి ఆవులకి దూడలకి వేసుకోవడానికి ఇచ్చేస్తున్నాము అన్నారు. సరేలే, ఇది ఎలాగా అడవి లాంటి ఏరియాయే కదండి, అటువంటి బండ వెరైటీ వేసామనుకోండి, ఆ ఒక మొక్క ఏమన్నా నాటుకున్నా చాలు, ఆ విత్తనాలకి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి అని చెప్పేసి ఆ తోటకూర విత్తనాలండి ఇవి. అండ్ మామూలుగా మనం వేసుకునే పాల తోటకూర అటువంటివి కాదు, ఇది కొంచెం బండగా నాటుకుపోయే వెరైటీ అనమాట. చూద్దామండి, ఇక్కడ ప్రతి సంవత్సరం నేను ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ కింద విత్తనాలు వేయడం ఆశపడటమే. మొన్న చూసారుగా, ఒక్క వంకాయ కట్ చేశాను. ఒక వన్ ఇయర్కి ఒక వంకాయ, 3 ఏళ్ళు వాక్కాయ మొక్కలు పెంచితే 4 వాక్కాయలు. ఇలా ఉందండి ఇక్కడ దిగుబడి. సరే, ఇది తోటకూర, గోంగూర ఇవన్నీ అయితే లాస్ట్ ఇయర్ నేను చాలా చల్లాను. ఆ చివరికి దాంట్లో ఒక గోంగూర మొక్క బతికింది. ఆ గోంగూర మొక్కవే ఇప్పుడు మళ్ళీ 2-3 మొక్కలు మొలిచినాయండి. ఇంకెలాగ సరే, మన ప్రయత్నం మాత్రం మానం కదండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అలాగే కొంచెం బండగా నాటుకుపోయే తోటకూర వెరైటీ, గోంగూర వెరైటీ. ఈ తోటకూర విత్తనాలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మామూలుగా మనకి తోటకూర విత్తనాలు కనిపిస్తాయి కదండి కంటికి, ఇవి చాలా జాగ్రత్తగా చూస్తేనే కానీ కనపడట్లేదండి. చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇక చివరికి వచ్చేసినాయి. అందుకని ఈ రేగు మొక్క దగ్గర కొద్దిగా తోటకూర, అలాగే కొంచెమే ఉన్నాయండి గోంగూర, ఇవి రెండు మిక్స్ చేసేసి చల్లేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇది ఇంచుమించు గార్డెన్కి సెంటర్లో ఉన్నట్టు ఉందండి ఈ రేగు మొక్క. ఇక్కడ పడి లేచి కనీసం అదొకటి ఇదొకటి ఉన్నా కానీ మొత్తం ఈ గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతాయి ఈ విత్తనాలు. అలా మొత్తానికి ఇక్కడ ఈ మొక్కలు పాతడం ఇవన్నీ ఫినిష్ అయిపోయిందండి.
చూశారు కదా, ఇలాగ ప్రతి మొక్క కూడా ముందుగా ఎక్కువ లోతు గొయ్యి తీయడం, ఆ తర్వాత ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ వేయడం ఇలా చేసామండి. ఆల్రెడీ చాలా వరకు ఎదిగి ఉన్న మొక్కలే కదా, ఇవి కూడా చక్కగా నాటుకుంటాయి అని అనుకుంటున్నాను.
ఈ మొక్కలు మాకు ఎంత రేటు పడ్డాయి అన్నది మీకు చెప్పనేలేదు కదండి. ఈ మొక్కలు ఒక్కొక్కటి మాకు 500 రూపాయల చొప్పున ఇచ్చారండి. 21 బై 21 సైజు మొక్కలు.
ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.